Tank bund చెరువు కట్ట మీద కార్లు రయ్య రయ్య ఉరుకుతుంటే ఢిల్లీ నుంచి గల్లీ దాకా పబ్లిక్ అంతా వచ్చి చూసిర్రు. ఎన్నడు లేనిది పట్నంలో కార్ల పోటీలు పెట్టిర్రంటే మస్తు మంది గొప్ప ముచ్చటనే అనుకుర్రు. దేశమంతా హైదరాబాద్ దిక్కే చూసిర్రు. అయితే ఇప్పుడు గా కార్ల పోటీ మీదనే సర్కారోళ్లకు పాత సర్కారోళ్లకు నడుమ అగ్గిరగులుతుంది. అసెంబ్లీలో కూడా గిదే ముచ్చట మీద పంచదైతుంది. చూడుర్రి, కిరికిరి చిన్నగా నడవలేదు.
ఈసారి చలికాలం అసెంబ్లీ మీటింగులు పొగలు గక్కిస్తున్నాయి. లీడర్ల ముచ్చట్లతోని కుంపటి గట్టిగానే రగులుతాంది. అన్యమో గాని కార్ల రేసు పెట్టి పైసలు ఆగం పట్టించిండ్రని కారు పార్టీ వాళ్ళను ఇరుకున పెట్టే యుగురం చేసిండ్రు సర్కారోళ్ళు. మాజీ మంత్రి కేటీఆర్ మీద కేసు పెట్టి ఆ కేసులో ఏవను కూడా ఆయననే అని రాష్ట్రాలకు పొట్టు పొట్టు కిరికిరి నడుస్తాంది. పొద్దుగాల అసెంబ్లీ మీటింగులు సురువైన వెంటనే కారు పార్టీ వాళ్ళు కార్ల పోటీల మీద చర్చ పెట్టుర్రి, ఏం తప్పు చేసినామో మాట్లాడదాం పాండ్రి అని లొల్లి పెట్టుకున్నారు. రెండు దిక్కుల నడుమ జవడం గట్టిగానే అయ్యింది. శానొద్దుల తర్వాత మళ్ళా పేపర్లు చింపి పోసుడు, నీళ్ళ సీసాలు ఇసురుకునుడు అయ్యింది. ఇంకో దిక్కు ఎప్పుడొత్తడా ఎప్పుడొత్తడా అని ఎదురు చూస్తాండ్రు కదా, ముఖ్యమంత్రి సారు మైకుల ముంగటికి రానే వచ్చిండు. ధరణి ముచ్చట్లు ముంగటేసుకొని పాత సర్కారోళ్ళను పొరక పొరక ఆడిపోసుకున్నాడు. ఇంకో దిక్కు కార్ల రేసు కేసుల ఇరికిన మాజీ మంత్రి కేటీఆర్ సారు కోర్టుకు ఎక్కిండు. గిదే ముచ్చట మీద ఎక్కడ కావాలంటే అక్కడ చర్చ పెడతాం, వెనకకు తగ్గేదేం లేదన్నట్టు మాట్లాడిండు సీఎం సారు.
ఫార్ములా ఈ రేస్కు సంబంధించి వారు పట్టుబడుతున్నారు. ఒకసారి అధికారులతో, ఒకసారి కోర్టులో పరిస్థితులను అంచనా వేసుకున్నాక మీరెప్పుడు పిలిస్తప్పుడు ఇక్కడైనా ఎక్కడైనా ఒకవేళ వాళ్ళకి శాసనసభలో చర్చించడానికి వాళ్ళకు ఒకవేళ ఏమైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళ పార్టీ ఆఫీస్కి అయినా కూడా వస్తాం అధ్యక్ష, మాకేం అభ్యంతరం లేదు.
గిట్లా కార్ల రేసు వేయబట్టి కారు పార్టీ వాళ్లకు పెద్ద తిప్పలే వచ్చి పడ్డది. ఇప్పుడు పాలేంటియో నీళ్ళేంటియో కోర్టు సార్లే తేలుస్తారు అని అంటున్నారు కారు పార్టీ వాళ్ళు. ఇచ్చిన పైసలు ఆ లెక్కలు ఆధారాలు అన్నీ ఉన్నాయి, చూసుకుందామంటే చూసుకుందాం అంటున్నారు సర్కారు వాళ్ళు. మరి ఇక ఎంత దూరం పోతుందో ఏం కథనో చూసుకుంటూ పోవాలి అనుకుంటారు ఇప్పుడు పబ్లిక్.